తలనీలాలు ఎందుకు ఇవ్వాలి? ఎప్పుడు ఇవ్వాలి? పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు ఇవి మర్చిపోవద్దు. దేవునికి తలనీలాలు ఎందుకు ఇవ్వాలి? పుట్టు వెంట్రుకలు సమర్పిస్తే ఫలితం ఏంటి అనే సందేహం చాలా మందికి వస్తూ ఉంటుంది. శిరోజాలు పాపాలకు నిలయాలని పురాణాలు చెబుతున్నాయి. వాటిని తీసేయడం ద్వారా పాపాలను తొలగించుకుంటాం. గర్భంలో ఉన్న శిశువు తన తల ద్వారా భూమిపైకి వస్తాడు. శిశువుకున్న తల వెంట్రుకల్లో పూర్వజన్మకు సంబంధించిన అనేక విషయ వాసన వలన పాపాలు అనేవి తల జుట్టుకు అట్టిపెట్టుకుని ఉంటాయి. అందుకనే చిన్న వయసులోనే కేశఖండన ద్వారా పుట్టు వెంట్రుకలు తీసే కార్యక్రమం నిర్వహిస్తారు. శిశువు మొదటిసారి జుట్టు తీయడం వలన గత జన్మ పాప ప్రక్షాళనతో పాటు మంచి జ్ఞానార్జనకు ఉపయోగకరంగా ఉంటుంది. పుట్టు వెంట్రుకలు తలనీలాలు సమర్పించేటప్పుడు పాటించాల్సిన నియమాలు ఒక్కసారి పరిశీలిద్దాం. పుట్టు వెంట్రుకలు శిశువు పుట్టిన సంవత్సరంలోపు సమర్పించాలి. లేదంటే మూడవ ఏట, అది తప్పితే ఐదో సంవత్సరంలో తీయాల్సి ఉంటుంది. ఇందులో విశేషించి ఉత్తరాయణ పుణ్యకాలంలో పుట్టు వెంట్రుకలు సమర్పిస్తే చాలా మంచిది. మగపిల్లలకు సరిమాసంలో, ఆడపిల్లలకు బేసిమాసంలో తీయాలి. తలనీలాల సమర్పణకు అనుకూలమైన వారాలు సోమ, బుధ, గురు, శుక్రవారాలు. ఈ మూడు రోజుల్లో మధ్యాహ్నం పన్నెండులోపు తలనీలాలు ఇవ్వాలి. తలనీలాలకు అనుకూల తిథులు శుక్లపక్ష విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి తిథులు మంచివి. జాతకం ఆధారంగా తారాబలం, శుభలగ్నం, శుభగ్రహ సంపత్తి మొదలగు అంశాలను పరిగణలోకి తీసుకుని అనుభవజ్ఞులైన జ్యోతిష్య పండితుని ద్వారా ముహూర్తం నిర్ణయించుకుంటే ఇంకా ఉత్తమం. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.